మిథున రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో ఈ రోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు, వాటిని సంయమనంతో పరిష్కరించాలి. కొత్త సంబంధాల విషయంలో తొందరపడకుండా సంతృప్తికరమైన నిర్ణయం తీసుకోవడం మంచిది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఒత్తిడితో వచ్చే తలనొప్పులు, కండరాల నొప్పులు కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. విరామం తీసుకుని శరీరానికి విశ్రాంతి ఇవ్వడం మంచిది. వృత్తి. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు రావొచ్చు, కాని ఓర్పుతో ముందుకు సాగాలి. వ్యాపారస్తులు పెద్ద పెట్టుబడులు పెట్టడానికి తగిన సమయం కాదు, ముందుగా పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఆర్థికం. ఖర్చులు కొంత పెరిగే సూచనలు ఉన్నాయి. పొదుపు వైపు దృష్టి పెడితే భవిష్యత్తులో ఆర్థిక స్థిరత సాధించగలుగుతారు. అదృష్ట రంగు నీలి రంగు దుస్తులు ధరిస్తే శుభప్రభావం ఉంటుంది.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.